హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఐదవ వర్క్షీట్ ఆరవ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. తెలుగు సాధన, తెలుగు తోట సాధన, ఏపీ గవర్నమెంట్ తెలుగు తల్లి అనేటువంటి మొట్టమొదటి లెసన్లోది. క్రింది పదాలను చదవండి, వాటిని పాఠములో గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు వచ్చేసి పాఠములో గుర్తించి రాయండి. అదేవో అదే, సుదూర నేల, సంతోష, కనవోయి, చనవోయి, కదలవోయి, పదవోయి, అనుంగ నేల, వదలవోయి. ఈ విధమైనటువంటి పదాలని మనము ఈ యొక్క ప పద్యములో చూద్దాము. అదేవో తెలుగు తల్లి, అదే నీ తెలుగు తల్లి, అదిగో సుదూర నేల, సంతోష చంద్రశాల, కనవోయ్ తెనుంగురేడ, చదురు చ చనవోయ్ సెలుగు వీర, కదలవోయ్ ఆంధ్రకుమార, పదవోయ్ నిర్భయంగా నిశ్చయంగా, అదే నీ అనుంగు నేల, నిద్ర వదలవోయ్ నవయుగం. అదేవిధంగా ఇక్కడ క్రింది పదాలను చదవండి, అందులోని గుణింతాల అక్షరాలను పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను వచ్చేసి పట్టికలో మీరు గుణింతాల పట్టికల్లో మీరు రాయండి. ఈ విధంగా గుణింత పట్టికల్లో రాయండి. తర్వాత క్రింది సంఖ్య విశ్లేషణ అనేటువంటి పదాలను చదవండి. ఇప్పుడు చూడండి, ఒకటవ ఒకటో, ఇక్కడ వచ్చేసి చదవండి చదవండి, ఒకటోసారి చదవండి, చదవండి చదవండి, రెండోసారి చదవండి, మూడోసారి చదవండి, నాలుగోసారి చదవండి, ఐదోసారి చదవండి, ఆరవ ఆరోసారి చదవండి, ఏడోసారి చదవండి, ఎనిమిదోసారి చదవండి, తొమ్మిదోసారి చదవండి, పదోసారి చదవండి. పదవ అనేటువంటి పదాన్ని వచ్చేసి మనము ఒకటో ఒకటవ అనేటువంటిది ఒకటో అనేటువంటిది రాసి మనము ఆ విధంగా కూడా రాయొచ్చు అనమాట. రెండవ అనేదాన్ని రెండోసారి, మూడవ అనేది మూడోసారి. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క సంఖ్యలను వచ్చేసి ఈ విధంగా కూడా మనము విశ్లేషించి మనము రాయవచ్చు.